Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఏదైతే ఉందో, అంటే రైతు భరోసా, మనకు రైతు భరోసా ద్వారా 15,000 ఇస్తామన్నారు సంవత్సరానికి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా ఇప్పటికే దాదాపు 7,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేయడం జరిగింది. ఇక 7,000 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈరోజు సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇప్పటికే చాలామంది రైతులైతే, అంటే దాదాపు కొన్ని లక్షల మంది రైతులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా నిధులైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి వేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతుంది, రైతులు ఏం చేస్తే తొందరగా డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా నిధుల విడుదలకైనా సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక
విడుదల కావాల్సిన కూడా మళ్ళీ కూడా ఈ నెల చివరికైతే మార్చడం జరిగింది. దీనిపైన మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇద్దరు ఇలా మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నిధుల విడుదలకు ఆయన ఆదేశాలు జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు దరఖాస్తు చేసుకోవాలని, మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత 17వ విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక 17వ విడత పూర్తయిపోయింది. 18వ విడత గత నెల 5వ తారీఖున విడుదల చేసినా కూడా చాలామందికి ఇంకా ఈ 18వ విడత నిధులు జమ కాలేదని, ఇక అటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధులు విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క నిధుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అంటే ఈకేవైసీ చేసుకునే కారణంగానే చాలామందికి నిధులు జమ కాలేదని, అటువంటి వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకుంటేనే మీకు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, PM Kisan కానీ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. చాలామంది ఉండిపోతున్నారు. అలాగే దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని ఇప్పటికే విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే ఈ రుణమాఫీ డబ్బులు కూడా పడలేదు. అటువంటి వారికి కూడా రుణమాఫీ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తారు. ఇక రుణమాఫీ డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రైతులకు కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ రుణమాఫీ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు అయితే పూర్తి చేస్తారు. ఇక ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి ఈ రైతు భరోసా నిధులను కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 15,000 రూపాయలను ఈ నెల చివరి నుంచి మొదలుపెట్టి మనకు డిసెంబర్ చివరిలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకి ఈ విధంగా డబ్బులు అయితే విడుదల చేసి డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు డబ్బులు అయితే పొందాలి. ఇక డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రైతు మనకు ఏఈఓ కార్యాలయాల దగ్గర అయితే మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి రైతులకైతే యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మరింత మందికి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరికైనా సరే ఏదైనా కారణాల చేత, అంటే గతంలో చూసుకుంటే మనం యాసంగి రైతు బంధు అప్పుడు చాలామందికి చాలా రకాలుగా డబ్బులు జమ కాలేదు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ IFSC code తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే వారికి అమౌంట్ అనేది విడుదల కాలేకపోయిందనమాట గతంలో. ఇక వారందరికీ కూడా మనకి యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడానికి కూడా సిద్ధంగా ఉందంటే అవన్నీ కూడా కరెక్షన్ చేసుకున్నారు గతంలోనే. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే కరెక్షన్ చేసుకోకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా కరెక్షన్ చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవుతాయి. కాబట్టి గతంలో లాగా ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉండడం వల్ల చాలామందికి ఏంటంటే మనకు మిస్ అయిపోవడం జరిగింది డబ్బులు పడకుండా. అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్లో ఒకే పేరు ఉండాలి, ఆధార్ కార్డులో కూడా ఒకటే విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఈ కరెక్షన్స్ అన్నీ కూడా చేసుకోండి. అందులోనూ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఒకసారి డబ్బులు పడకపోతే మళ్ళీ డబ్బులు పడాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని రెడీగా ఉండండి. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.